Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
మూడు వరుస విజయాల hattrick hero young tiger NTR నటిస్తున్న లేటెస్ట్ మూవీ jailavakusha. Kalyan Ram అత్యంత భారీగా నిర్మిస్తున్న ఈ సినిమా అఫీషియల్ ఫస్ట్ లుక్ పోస్టర్లు NTR పుట్టినరోజు కానుకగా రీసెంట్ గా రిలీజ్ అయి అద్భుతమైన పాజిటివ్ రెస్పాన్స్ ను తెచ్చుకున్నాయి. కాగా ఇప్పుడు cinema official teaser release date ఎప్పుడు అంటూ అభిమానులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారు. కాగా ఇండస్ట్రీలో ఇప్పుడు వినిపిస్తున్న వార్తల ప్రకారం జూన్ 24న cinema official first look teaser ని రిలీజ్ చేసే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. జూన్ 24న అంత స్పెషల్ ఏంటి అంటే ఆ రోజున రంజాన్ కానుకగా సినిమా ఫస్ట్ లుక్ ని రిలీజ్ చేయాలని NTR భావిస్తున్నాడట. గత ఏడాది janatha garage రిలీజ్ సమయంలో కూడా తన పుట్టినరోజుకు ఫస్ట్ లుక్ ని, అలాగే రంజాన్ నాడు సినిమా అఫీషియల్ టీజర్ ని రిలీజ్ చేసిన యంగ్ టైగర్ ఈసారి కూడా అదే సెంటిమెంట్ ని ఫాలో అవుతూ ఈ నెల 24న కానీ 25న కానీ జరగబోతున్న రంజాన్ కానుకగా తన cinema official first look teaser ని రిలీజ్ చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాడట. మరి ఈ వార్తల్లో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది. కాగా సినిమా సెప్టెంబర్లో ప్రేక్షకుల ముందుకు రానుందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. కానీ దీనిపై ఇంకా ఎలాంటి అఫీషియల్ అనౌన్స్మెంట్ రాలేదు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.